దేవుడు నరుడిని ప్రేమించినంతగా మరి ఎవరిని ప్రేమించలేదండి మహానుభావుడు. అది మన భాగ్యం, అది మన అదృష్టం. నిజమే, ప్రపంచంలో ఎన్నో కోట్ల జంతువులు, పరలోకంలో ఎన్నో కోట్ల దేవదూత సమూహాలు, ఎవరికీ లేని భాగ్యం, ఏ జంతువుకి లేని భాగ్యం, ఏ జీవరాశికి లేని భాగ్యం మనకి దక్కిందండి. ఏంటండి ఆ భాగ్యం? ఆయన ప్రేమని, ఆయన అనంతమైన ప్రేమను చూరగొనే భాగ్యం మనకిచ్చాడండి మన దేవుడు. మీరు బైబిల్ మొత్తమేనా బైబిల్ మొత్తమేనా దేవుడు ప్రేమాస్వరూపి అనే ఆయన ప్రేమను వ్యక్తపరిచే మాటలు ఎనిమిది వందల సార్లు మీకు కనపడుతుంది బైబిల్లో. దేవుడు ప్రేమ, దేవుడు ప్రేమ, దేవుని ప్రేమ, దేవుడు ప్రేమించేవాడు, దేవుడు మనందరినీ శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాడని ఇలాగ ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం దాకా వెళితే దేవుని ప్రేమ గురించి బైబిల్ రచయితలు ఎనిమిది వందల సార్లు పేర్కొన్నారు రమారమి. అంటే దేవుళ్ళు ఏం కనపడుతుంది మనకి? ప్రేమ.